మామా. ఇంకొక పద్యం. ఓకే, ఇంకొక పద్యం ఉంది. చెల్లియో చెల్లకో చెల్లియో చెల్లకో తమకు చేసిన ఎగ్గులు సైచిరందరున్ తొల్లి గతించే నేడు నను దూతగ పంపిరి సంధిసేయ నీ పిల్లలు పాపలున్ ప్రజలు పెంపు వహింపగా వందు చేసెదో ఎల్లి రణంబె కూర్చెదవో సంధి సేతువో ఏర్పడ చెప్పుము కౌరవేశ్వరా. ఆ ఆ.
నీ పేరు చెప్పు నాన్న.
నా పేరు రూప. నేను ప్రహ్లాదుడి పాట.
గట్టిగా చెప్పాలి. ఏమిటి చెప్తున్నావు?
నా పేరు రూప. నేను ప్రహ్లాదుడి పాట.
ఏ ఈ అమ్మాయి పేరు రూప. తను ప్రహ్లాదుడి చెప్పినటువంటి పద్యం ఒకటి భాగవతంలో చెబుతుంది.
Hello hello hello.
మందార మకరంద మాధుర్యమునదేలు మధు పంపువోనే మదనములకు నిర్మల మందాకిని వీచికలతూగు రాయంచజనునే తరంగినులకు లలిత రసాల పల్లవ ఖాది అయి చొక్కు కోయిల చేరునే కుటజములకు. పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరక మరుపునే సాంద్రనీహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేష మర్ద చిత్తమేరీతి ఇతరంపు చెరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా.
నేను ఇంకొక పద్యం చదువుతాను. ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు. ఎంతెందు వెతికి చూసిన అంతంతే కలడు దానవాగ్రణి వింటే.
నువ్వు ఇవాళ నీ వేషం చూస్తే చక్కగా తెలుగు వాళ్ళ కనపడుతున్నావు కనుక నీ మీద తెలుగులో పద్యం చెబుదానికి ఇప్పుడు ఆసుగా ఊహించి పెట్టాను. నువ్వు చదువుతుంటేనే నాకు బుర్రకు వచ్చింది. జిలుగుల పంచగట్టి జనశేఖరమూర్తిగా వెలుగు నీవు, ఆ వెలుగుల నవ్వు తెలుగుల వివేకమధూళిక రాజసంబునన్ ఇరనడయాడుచుండ అడుగే ఒక బంగారు పంట కంటికిన్ తెలుగుల రైతు బిడ్డగా మదింగనిపింతు రాజశేఖర. తెలుగులో రాసించాను.
ఇప్పటికి ఇప్పుడు ఆయన తక్కువగా చెప్పారు ఈ పద్యం.
Kanna.
వద్దు అదొద్దు. Thank you.
వీళ్ళకి తప్పట్లు కొట్టారు నాన్నగారు. వీళ్ళకి తప్పట్లు కొట్టారు, బాగానే ఉంది, కానీ అసలు తప్పట్లు కొట్టవలసింది వేరే. ఈ అబ్బాయి ఏం చెప్పారు నాకు కాదండి,
మీకే.
పేరెంట్స్ అండి, పేరెంట్స్.
నన్ను వాయగొట్టేస్తారు మీరు ఇలాంటి మాటలు చెప్పారంటే ఇక్కడ వీళ్ళంతా సభలకి రాదు.
Radha.
ఈ ఈ అబ్బాయి ఇప్పుడే చెప్పాడు కదా ఇక్కడే పుట్టి పెరిగాను అని, కానీ guess who is born and brought up here? Ramakant అయ్యా.
Right. Ramakant and Ramya. Right.
Hello.
తర్వాత ఈ వీళ్ళ ఈ పిల్లల్ని ఇలాగా తయారు చేయడానికి కారణం రమ్య, డాక్టర్ రమ్య. అక్కడ ఫోటోలు తీసుకుంటూ వాళ్ళ అబ్బాయిని వీడియో అమ్మాయిని వీడియో తీస్తున్నారు ఆవిడ.
Radha, go to one more generation.
Rao గారు అని మన చాలా మందికి పాత వాళ్ళకి చాలా మందికి తెలుసును. చాలా ఎక్కువగా మన కార్యక్రమాల్లో వాటిలో పాల్గొనటమును చాలా యాక్టివ్గా ఉండేవారు ఆయన. తెలుగు మన ఈ తెలుగు కళా సంస్థలో కూడా ఆయన కొడుకు, కోడలు, ఆయన మనవడు.
వైజాగ్ వాళ్ళు ఉన్నారు. వైజాగ్.